హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మా ఊరి గ్రామ దేవత అయిన శ్రీ శ్రీ సోమాలమ్మ తల్లి అమ్మవారి గురించి అయితే చెప్తానండి. మాకైతే ఐదు రోజులు జాతర జరుగుతుంది. నేను అందుకే వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోయాను. అమ్మవారి జాతర అయితే ఎంజాయ్ చేస్తున్నాం మేము కూడా. ఈ ఐదు రోజులు ఏం చేస్తారు, ఎలా జరుగుతుంది అంతా కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ డ్రోన్ కెమెరా అయితే నాది కాదండి, మనకు అంత సీన్ లేదు. మా గ్రామం కమిటీ వాళ్ళు అయితే ఇలా వీడియో అనేది షూట్ చేసి పెట్టారండి. నాకు స్టేటస్ చూడగానే చాలా బాగా అనిపించింది. సరే సేవ్ చేసి పెట్టుకుని మీకు కూడా చూపిద్దామని చెప్పి అయితే సేవ్ చేశాను. చూసారు కదా, పైనుంచి చూస్తున్న మొత్తం అంతా కూడా అంగరంగ వైభవంగా అయితే సాగుతుంది మా ఊరి సోమాలమ్మ తల్లి అమ్మవారి జాతర. ఈ గుడి వచ్చేసి అడ్డతీగలండి. మేము ఉండేది ఈ వీధిలోనే. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా వస్తుంది, ఆంధ్రప్రదేశ్. చాలా బాగుంటుంది. మన సబ్స్క్రైబర్స్ ఎక్కడెక్కడి నుంచో కామెంట్ చేస్తున్నారు కదా, వాళ్ళందరూ కూడా మా ఊరి జాతర అయితే చూస్తారని చెప్పి అయితే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇప్పటి వరకు చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. కాకపోతే ఈ వీడియో షూట్ చేసినప్పుడు అలానే దీనికి వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకో తెలీదు. మేము ఉండేది ఏజెన్సీ ఏరియా, ఇక్కడ అంతా కూడా పీస్ఫుల్గా ఉంటుంది వాతావరణం అన్న ఇదన్నా నాకు చాలా ఇష్టము. ఇది వచ్చేసి మాకు ట్వంటీ సిక్స్త్న స్టార్ట్ అయ్యి థర్టీ వరకు ఉందండి. ఫైవ్ డేస్ జరుగుతుంది. ఇది వచ్చేసి ఫస్ట్ డే అమ్మవారిని చూడండి ఎంత కలగా ఉన్నారో. శ్రీ శ్రీ సోమాలమ్మ తల్లి అమ్మవారు. అమ్మవారి కళ్ళలోనే పవర్ అంతా ఉంటుందంటారు కదా, అమ్మవారి కళ్ళు చూస్తుంటేనే మనకి ఏదో తెలియని గూస్ బంప్స్ అయితే వస్తున్నాయి. అంత బాగుంటారండి అమ్మవారు. ఇక్కడ ఏది అనుకున్నా కూడా కోరికలు అయితే నెరవేరుతాయి ఖచ్చితంగా. చూడండి ఎంత కలగా ఉన్నారో. నేనైతే చాలాసార్లు నా మొక్కులు తీర్చుకున్నాను. ఫస్ట్ డే అయితే ఇలా స్టార్ట్ అయ్యింది చూడండి. మనకి ఫస్ట్ డే ఆఫ్టర్నూన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇలా కేరళ మ్యూజిక్ అయితే ఇచ్చారు. అలానే అమ్మవారి గరగలాట్లు అయితే స్టార్ట్ అవుతాయి. ఊరంతా కూడా బొమ్మలతోటి ఇలా గరగలతోటి అమ్మవారు అయితే ఊరంతా తిరిగి వస్తారండి. అమ్మవారు ఇలా తిరిగి వచ్చేసరికి ఇలా టెన్ ఆ టైం అవుతుంది. ఇక్కడ ఇప్పుడు ఉయ్యాల పట్లు కూడా వేస్తారండి. ఇక్కడ అంతా కూడా నైటే జరుగుతాయి. అమ్మవారి గుడి వచ్చేసి ఇదేనండి. చూసారు కదా, మేము అమ్మవారి గుడి దాటుకుని వెళ్ళాలి మా ఇంటికైతే. నాకు చాలా సంతోషంగా ఉంది ఈ వీధిలో ఉన్నందుకు, అమ్మవారు వెలిసిన వీధిలో ఉన్నందుకు. మా ఇంటికైతే మా అన్నయ్య వాళ్ళు వచ్చారండి. మా వదిన, మా మేనగోడళ్ళు వాళ్ళు కూడా దర్శించుకున్నారు. అమ్మవారు చాలా బాగున్నారు కదా. అయితే అమ్మవారి పాదాల దగ్గర అయితే ఉయ్యాలకి వేసే తాడు అయితే పెట్టారు చూడండి. ఇక్కడ ఇలా సాగుతూ ఉండగా బయట అయితే అమ్మవారి ఉయ్యాల వేయడానికైతే అమ్మవారికి పుట్టింటి వారు అత్తింటి వారు ఉంటారు కదా, ఇలాగ పుట్టింటి వారి చోటి వాళ్ళతోటి కలిపి అయితే ఉయ్యాల వేయడానికి అయితే అన్నీ రెడీ చేస్తారండి. ఇలాగ ఇక్కడ రాటపాతి ఈ పూజలన్నీ చేస్తారు ఫస్ట్. బయట అయితే మనకి ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయి. ఈ లోపు ఇక్కడ ఇలా జరుగుతూ ఉండగానే అమ్మవారు అయితే వచ్చారండి ఒక ఆయన మీదకి. చాలా హ్యాపీ అనిపించింది ఇలా అమ్మవారి దర్శనం అవ్వడం అనేది. బయట ఈ లోపు ఉయ్యాలకైతే పట్లు వచ్చేసినాయండి. ఇవి కొంచెం దూరం నుంచే తీసుకొస్తారు. ఇలా అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నారు. ఆ రోజైతే ఫోర్ ఆ టైం నుంచి ఫుల్ వర్షం అండి. ఇక్కడ కొత్తగా కూడా మట్టి తోలించారు. ఈ బురదలు ఎలా వేస్తారో ఏంటో జారిపోతున్నాయి అనుకున్నాము. గరగలు కూడా చూసారు కదా తడిచిపోయినాయి. ప్రోగ్రామ్స్ అయితే ఆపలేదండి. ఎంత వర్షం వచ్చినా ఏమొచ్చినా కూడా అన్నీ జరుగుతూనే ఉన్నాయి. మాకు ఇవన్నీ అయ్యేసరికి పన్నెండు అయిపోతుంది ప్రతి ఇయర్ కూడా. ఇక్కడ చూడండి ఉయ్యాల పట్లు చూడడానికి అందరూ వస్తారు కంపల్సరీ. ఇదంతా కూడా బురద అయిపోయింది ఆ వర్షానికి. అయినా కూడా ఇలా గ్రామస్తులంతా కలిసి చాలా బాగా అయితే చేశారండి. చూడండి ఎంత బాగా నిలబెట్టారో.
ఇలా పెద్దగా అయితే వేస్తారండి ఉయ్యాల. అమ్మవారి గుడి ఎదురుగుండానే వేస్తారు. ఆ డప్పుల సౌండ్కి ఆ ఉయ్యాల వేసేటప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనసుకి, ఎందుకో తెలీదు. మేమైతే దూరం నుంచి గుడి దగ్గర నుంచి చూస్తూ ఉన్నాము. ఎందుకంటే కర్రలు అనేది అటు ఇటు అవుతాయి కదా, దగ్గరికి రానివ్వరు. మా వారైతే వీడియో షూట్ చేశారండి. ఇక్కడ చూడండి, చల్లకుండ అంటారు కదా అమ్మవారిది, ఫస్ట్ అది పెట్టి అయితే ఊపిస్తారు ఉయ్యాల. అలానే ఇక్కడ కన్నెపిల్లలు అనేది మాకు నెల రోజులు ఇంటింటికి తిరుగుతారు ఈ చల్లకుండ ఇచ్చుకుని. వాళ్ళ చేత కూడా ఒళ్ళో పెట్టించి ఉయ్యాలనేది ఫస్ట్ ఊపిస్తారు. ఆ తర్వాత గరగను కూడా పెట్టి ఉయ్యాలనేది ఊపిస్తారు. ఆ తర్వాతే ఎవరైనా ఊగాలి. ఇలా ఊగిన తర్వాత అయితే ఒక్కొక్కరిగా మేము ఊగుతాం మేము ఊగుతాం అని అయితే అస్సలు ఖాళీ ఉండదండి. ఎందుకంటే అలా ఊగడం కూడా మంచిదని చెప్పి అమ్మవారి గరగ పట్టుకుని ఊగడం చాలా మంచిది కదా. ఇలా ఒక్కొక్కరిగా అయితే ఊగుతారు. మనం మన ఇంటికి వచ్చిన చుట్టాలకు కూడా అవకాశం ఇవ్వాలండి. ఎందుకంటే వాళ్ళు అప్పుడప్పుడే వస్తారు కదా. మనమైతే ప్రతి ఇయర్ ఉంటాము. ఇలా మా వదిన కూడా చాలా ఇష్టం తనకి పూజలు అయితే అని చెప్పి తన చేత కూడా ఊగిపించాము. అస్సలు ఖాళీ ఉండదు. అయినా కానీ చూడండి తనకు అవకాశం వచ్చింది, చాలా సంతోషంగా ఉంది. ఇంకా తన ఫేస్లోనే తెలిసిపోతుంది. ఇలాగా ఫస్ట్ డే అయితే కంప్లీట్ అయ్యిందండి. చాలా బాగున్నది కదా. ఇక సెకండ్ డే వచ్చేసి మా ఇంట్లో ఇది అమ్మవారి నైవేద్యం పెట్టుకుందామని చెప్పి పొద్దున్నే లేచి అన్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. మా వదిన కూడా చాలా హెల్ప్ చేస్తుందండి, తను ఉండబట్టి ఇంకా ఫాస్ట్గా అయిపోయినాయి. చూడండి మా పూజా గది అయితే ఇలా ఉంది. ఇలా మనము నైవేద్యాలు పెట్టుకున్నప్పుడు అమ్మవారికి ఇష్టమైన వేప కొమ్మలతోటి మామిడి కొమ్మలతోటి ఇల్లంతా అలంకరించుకోవాలి. అలానే ఇలా సాంబ్రాణి పొగ వేసుకున్నామంటే అమ్మవారికి చాలా ఇష్టమండి. నాకైతే ఇంకా ఇష్టము సాంబ్రాణి పొగతో ఇల్లంతా స్మెల్ వస్తుంటే. ఇలాగ ఆ రోజైతే నైవేద్యాలు పెట్టుకున్నాము. పిల్లలు అంతా కూడా చూడాలి అని చెప్పి వాళ్ళని కూడా అయితే రెడీ చేసుకున్నాము. మేమైతే ప్రతి ఇయర్ ఇలా ఏ ఆటంకం లేకుండా అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టుకోవాలి. అలానే ఎంత దూరాన్ని ఉన్నా సరే ఆ టైంకి అయితే వచ్చి అమ్మవారిని కూడా దర్శించుకోవాలని అయితే వేడుకుంటాను. ఇలా అయితే మాకు నైవేద్యాలు పెట్టుకోవడం కంప్లీట్ అయ్యింది. మా తర్వాత అయితే వదిన వాళ్ళు కూడా నైవేద్యం పెట్టుకున్నారు. ఇవన్నీ కూడా చిన్నపిల్లలకి కూడా తెలియాలండి. మన సాంప్రదాయాలు మన పూజలు అలవాటు ఉండాలి కదా. అందుకోసం అయితే మా పిల్లల్ని కూడా ఒక్కొక్కరుగా ఇలాగా పూజ అయితే చేపించాము. వాళ్ళకి కూడా మెమొరీగా ఉంటుందని చెప్పి అయితే వీడియో షూట్ చేశాను. ఫైనల్లీ ఆఫ్టర్నూన్ అయితే లంచ్ టైంకి అయితే చూడండి మాకు త్రీ అయిపోయింది. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, పని అనేది ఫాస్ట్గా అవ్వలేదు. నైవేద్యాలు అయ్యి ఇలా లంచ్ అయ్యేసరికి త్రీ అయింది. నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేశాక ఇంట్లో ఇలా చిన్న వ్లాగ్ అనేది షూట్ చేయడం ఇదే ఫస్ట్ టైము. అంటే ఇప్పటివరకు పూజలు అనేది షూట్ చేశాను కానీ ఇలా లంచ్ ఇలాంటివి అయితే షూట్ చేయలేదు కదా. ఇలా సరదాగా ఫ్యామిలీతో గడపడం అనేది చాలా హ్యాపీ అనిపించింది. మా లైఫ్ లాంగ్ మెమొరీ కింద ఉండిపోతుంది కదా మా ఇంట్లో అని చెప్పి ఇలా చిన్న వీడియో అయితే షూట్ చేశాను. ఇలాగా త్రీ థర్టీ ఆ టైంకి అయితే మాకు లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అనేది గుడికి వెళ్ళాలి అమ్మవారికి పళ్ళెట్టుకోవడానికి. అయితే ఇలా రెడీ అయిపోయామండి గుడికి వెళ్ళడానికి. ఇది నైట్ టెన్ ఆ టైంకి అయితే ఫుల్ వర్షం పడుతుంది బయట. ఇంకా మా పిల్లలు అయితే ఫుల్గా డ్యాన్స్ అనేది స్టార్ట్ చేశారు ఇంట్లో. ఎలాగో ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పి వీళ్ళైతే డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టుకున్నారు ఇంట్లో. నేను సరదాగా అయితే వీడియో షూట్ చేశాను. వీళ్ళ లైఫ్ లాంగ్ మెమొరీ కదా ఇది కూడా.
వీళ్ళకి ఇలాంటివన్నీ ఎంకరేజ్ చేసాము అంటే స్టేజ్ ఫియర్ కూడా పోతుందండి. ఇలాగైతే చాలా ఎంజాయ్ చేసాము అందరం కలిసి. ఆ తర్వాత అయితే గుడికి వెళ్ళాము. ఇది వచ్చేసి పదిన్నర పదకొండు ఆ టైంకి అమ్మవారికి అయితే పళ్ళు పెట్టుకున్నాము. అమ్మవారు అయితే చాలా కలగా ఉన్నారు. చూడండి డే టూ ఇది. అమ్మవారు ఎంత బాగున్నారో. ఇలాగ ఈ రోజైతే అస్సలు ఖాళీ లేదు. ఎంత వర్షంగా ఉన్నా కూడా జనం అయితే తగ్గలేదండి. ఇంకా వర్షం పడుతూనే ఉంది. అయినా కూడా తీర్థం అయితే జరుగుతూనే ఉంది. ఏంటో కానీ ఈ ఇయర్ అయితే ఫైవ్ డేస్ కూడా వర్షం పడుతూనే ఉందండి. ఎందుకో తెలీదు. ఇంకా వాతావరణం ప్రాబ్లం కదా. ఇలా ప్రోగ్రామ్స్ అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ పెట్టారు. అలానే పిల్లలకి జంపింగ్ అన్నీ కూడా దూరంగా పెట్టారు. అయితే ఇదంతా బురదగా ఉంది. అయినా కూడా మా పిల్లలు అయితే ఎక్కుతామన్నారు. సరే ఇంకా తప్పదు కదా పిల్లల కోసం అని చెప్పి వెళ్ళాము. చూడండి అంత వర్షంలో బురదలో కూడా వీళ్ళు జంపింగ్ అయితే చేస్తున్నారు. ఇంకా వాళ్ళ ఎంజాయ్మెంటే మన ఎంజాయ్మెంట్ కదా.
మళ్ళీ
మర్నాడు ఉంటుందమ్మా అప్పుడు ఎక్కుదురుగానంటే అస్సలు వినలేదు. సరే అని చెప్పి మేము ఓకే చెప్పాము. ఇంకా వీళ్ళు జంపింగ్ చేస్తుంటే ఇక్కడ అన్నయ్య వాళ్ళు అయితే రంగుల రాట్నం ఎక్కారు. నాకైతే చాలా భయం, నేనైతే ఎక్కలేదు. మీలో ఎంతమందికి భయం ఎంతమందికి ఇష్టం అనేది కూడా కామెంట్ చేయండి. సరదా సరదాగా ఇలా పిల్లలతో అయితే ఎంజాయ్ చేసాం మేము. చూడండి పిల్లలైతే ఫుల్ హ్యాపీ. ఇంకా ఇలాగ అందరూ చుట్టాలుంటే ఇంకా బాగుంటుంది కదా. అలానే అమ్మవారి శక్తి రూపాలతోటి కూడా ఇలాగ ప్రోగ్రామ్ అయితే పెట్టారు. కాసేపు ఇదైతే చూసాము. అలానే కోలాటం అన్నీ పెట్టేవారు. వర్షం గురించి అయితే మర్నాడికి అయితే పెట్టారండి. ఇలాంటి అకేషన్స్లోనే కదా అందరినీ కలుస్తాము. మా పక్కింటి వదిన వాళ్ళు అందరూ వచ్చారు. ప్రతి ఇయర్ ఇలానే కలుస్తాము. అయితే ఫోటో తీసుకున్నామండి, మెమోరీగా ఉండిపోతుందని చెప్పి అందరం కూడా. ఇంకా ఆడవారికి ఎంతో ఇష్టమైన షాపింగ్ అయితే బయలుదేరిపోయామండి. మా వదిన నేను అయితే ఇంకా వర్షం అయినా సరే తగ్గేదే లేదంటూ షాపింగ్ అయితే చేసేసాము. పిల్లలకి గాజులు అలానే చైన్స్ అలాంటివి అయితే తీసుకున్నాము. ఇంకా ఎవరికైనా ఇవ్వాల్సిన గిఫ్ట్స్ ఉంటాయి కదా, అలాంటివి కూడా తీసుకున్నాము. చూసారు కదా ఇంత వర్షంలో ఎంత జనం ఉన్నారో. తీర్థం అయితే చాలా గట్టిగా ఉంటుందండి. ఈ ఇయర్ ఇయర్ పెరుగుతుందే తప్ప తగ్గేది లేదు. ఈ ఇయర్ అయితే ఇంకా ఫైవ్ డేస్ కదా. ఒకరోజు షాపింగ్ చేయకపోయినా ఏదైనా గుర్తొచ్చినా మర్నాడు షాపింగ్ చేయొచ్చులే అనిపించింది ఫైవ్ డేస్ వల్ల. ఇలా వర్షంలో కూడా అన్నీ కూడా తిరిగేసామండి. చాలా బాగుంది. ఇలా రెండో రోజు అయితే కంప్లీట్ అయింది. ఆ రోజు కూడా ఒంటి గంట అయిపోయింది. ఇక మూడో రోజు అమ్మవారి అలంకరణ అయితే చూడండి ఇలా రెడీ చేశారు. అమ్మవారిని అయితే చూసే కొద్దీ చూడాలనిపిస్తూ ఉండేది. వెళ్ళడం, అమ్మవారిని చూడడం, ఆ తర్వాత మళ్ళీ తీర్థంలోకి వెళ్ళిపోవడం, ఇదే పని. ఇంకా ఆ రోజైతే కోలాటం పెట్టారు చూడండి. నాకైతే కోలాటం అంటే చాలా పిచ్చి. మా అత్తయ్య గారి ఊర్లో అయితే మా అత్తయ్య గారు వాళ్ళు, మా తోటికోడళ్ళు అందరూ కూడా కోలాటం చేస్తారు. నేను అక్కడ ఉంటే నేర్చుకునేదాన్నేమో, ఇక్కడైతే కుదరలేదండి. మీలో ఎంతమందికి కోలాటం ఇష్టం అనేది కూడా కామెంట్ చేయండి. నాకైతే చూడడం కూడా చాలా ఇష్టం. చాలాసేపు అయితే ఇక్కడే ఉండిపోయాను. ఆ తర్వాత అయితే ఉయ్యాలు ఊగుదామని చూస్తే ఇక్కడ చాలా జనం ఉన్నారు. పోటా పోటీని ఉంటారు ఇక్కడ, అస్సలు ఖాళీ ఉండదు. ఇంకా సరే నేను ముందు రోజు ఊగలేదు కదా అని చెప్పి అయితే ఆ రోజు కొంచెం చాలాసేపు వెయిట్ చేసి అడగ్గా అడగ్గా అయితే ఇచ్చారు. నేను కూడా ఫైనల్లీ అమ్మవారి ఉయ్యాలైతే ఊగేశాను. మా పిల్లలు కూడా ఊగిందామని చెప్పి వాళ్ళని బతిమలాడితే కొంచెం అయితే అవకాశం ఇచ్చారు. ఇంకా నెలంతా అయితే ఉయ్యాలు ఉంచుతారండి. పిల్లలు ఊగుతూనే ఉంటారు, చాలా సందడిగా ఉంటుంది. ఇంకా ప్రోగ్రామ్స్ ఉంటే అవన్నీ చూసుకుని అయితే ఇంటికి బయలుదేరిపోయాము. ఇలా మూడో రోజు కూడా కంప్లీట్ అయిపోయింది. చాలా బాగున్నాయి ప్రోగ్రామ్స్, తీర్థం అన్నీ కూడా. అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇక నాలుగో రోజు అయితే మేమిద్దరమే వచ్చామండి, మా వారు నేను. ఎందుకంటే అన్నయ్య వాళ్ళు అయితే వెళ్ళిపోయారు.
వాళ్ళకి డ్యూటీల టైం అవుతుందని చెప్పి. మా పిల్లలు కూడా వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళిపోయారు వాళ్ళతో పాటు. నాలుగో రోజు అమ్మవారి దర్శనం అయితే చూడండి ఇలా ఉన్నారు. ఇంకా ఆ రోజు అయితే మాకు ఆర్కెస్ట్రా పెట్టారు, డ్యాన్స్ ప్రోగ్రాముని. ఇంకా అస్సలు ఖాళీ లేదు ఆ రోజైతే చూడండి. ఇలా ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రామ్ అయితే పెట్టారండి. కమిటీ వారు, ఇక్కడ గ్రామస్తులు అంతా కూడా, పెద్దలు అంతా కూడా ఇలా కృషి చేయబట్టే మనకి ఇక్కడ ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగినాయి. ఏ గొడవ గోల లేకుండా చాలా బాగా అయితే జరిగినాయి. చూడండి ఎంత జనం ఉన్నారో. ఇంకా ఆర్కెస్ట్రా డ్యాన్స్ ప్రోగ్రాలు అయితే అస్సలు ఖాళీ ఉండవు కదా. నైట్ టైం బాణసంచతోటి అలా గుడిని చూస్తుంటే చాలా బాగా అనిపించింది. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నైన్ అయ్యేటప్పటికే క్లోజ్ అయిపోతాయి అక్కడ తీర్థాలు అనేది. కానీ మాకైతే నైట్ ఎప్పుడు కూడా ఒంటి గంట అవుతాయండి. ఇలాగ ఎన్ని రోజులు ఉన్నా కూడా నైటే జరుగుతాయి ఇక్కడ. నేనైతే మళ్ళీ షాపింగ్కి వచ్చేసాను. మళ్ళీ నేను తీసుకోవడానికి కాదు, మా ఫ్రెండ్ వాళ్ళ పాపకైతే బ్యాంగిల్స్ మర్చిపోయాను ముందు రోజు, అవి తీసుకుందామని చెప్పి అయితే వచ్చాను. ఇంకా ఐదో రోజు అయితే అమ్మవారు ఇలా ఉన్నారు చూడండి. ఐదో రోజు అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టారు. ఇంకా మొత్తానికే ఖాళీ లేదు, చాలా బాగా జరుగుతుంది. ఈలోపే ఫుల్ వర్షం అండి. పదింటికి మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాము. పదకొండింటి వరకు ఫుల్ వర్షము. కాసేపు ఆపేశారు, ఇంకుండదేమో అనుకున్నాము. ఈలోపు మళ్ళీ మా ఇంటికి దగ్గర అని చెప్పాను కదా గుడి, మాకైతే బాక్సుల సౌండ్ వినిపించి వచ్చేసరికి చూడండి ఎంత జనం ఉన్నారో. ఎంత వర్షం వచ్చినా ఎంతసేపు కురిసినా జనం అయితే తగ్గలేదు. ఫైవ్ డేస్ కూడా వర్షం పడింది. ఫైవ్ డేస్ జనంతో నిండిపోయింది గుడి అయితే. అంత బాగా జరిగింది, అంగరంగ వైభవంగానే అని చెప్పుకోవాలి. బాగా ఎంజాయ్ చేసామండి. చాలా బాగా జరిగినాయి ప్రోగ్రామ్స్ కూడా. ఈ ఐదు రోజులు ఎంత బాగా జరిగిందో అలానే ఏడో రోజు అయితే ఇక్కడ భారీ ఎత్తున అన్న సంతర్పణ కూడా చేశారండి. అది కూడా చూపిస్తాను. ఇలా ఫైవ్ డేస్ జాతరతో అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా ఏడో రోజు వచ్చేసి అన్న సంతర్పణ అండి. చూశారు కదా, భారీ ఎత్తున అయితే వస్తారు. చుట్టుపక్కల ఏరియాస్ వారికి కూడా అనౌన్స్మెంట్ అయితే ఇస్తారు మైక్లో అన్న సంతర్పణ ఉందని చెప్పి. చాలా చోట్ల అయితే మార్నింగ్ జరుగుతాయి కదా అన్న సంతర్పణ అనేది, కానీ ఇక్కడ నైటే జరుగుతుందండి. ఇది కూడా ఇక్కడ అమ్మవారికి అయితే మేకపోతులు నేసి నాన్ వెజ్తో అయితే భోజనం పెడతారు. అయితే ఇక్కడ ఇంకొక స్పెషల్ విషయం ఏంటి అంటే, ఒక భక్తులు చూడండి, మనకి ఇక్కడ లక్ష పదకొండు వేల నూట పదహారు రూపాయలు అయితే విరాళం ఇచ్చారట. నేను ఇక్కడికి వచ్చే వరకు నాకైతే తెలియదు, ఫ్లెక్సీ చూసాకే తెలిసింది. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అంటారు కదా, ఇలా గుళ్ళకి కానీ బయట కానీ అన్న సంతర్పణకి ఇలా ఇవ్వడం అనేది చాలా గ్రేట్. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ నేనైతే రెండు ప్లేట్లు పెట్టించుకున్నాను కదా, తినేస్తున్నాను అనుకోకండి, మా వారికి నాకుని. ఆయన అయితే వీడియో షూట్ చేస్తున్నారు. అన్న సంతర్పణ అయితే చాలా బాగుందండి. ఎందుకంటే అమ్మవారి ప్రసాదం అంటేనే ఆటోమేటిక్గా టేస్ట్ వచ్చేస్తుందో ఏమో తెలియదు, కానీ చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉంది. వెజిటేరియన్ కోసం అయితే వెజ్ కూడా చేశారండి. ఇలా అంగరంగ వైభవంగా అయితే మా ఊరి గ్రామదేవత అయిన శ్రీ సోమాలమ్మ తల్లి అమ్మవారి జాతర ఐదు రోజులు చాలా బాగా జరిగింది. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అమ్మవారి దయ అందరి మీద ఉండాలని ఆశిస్తున్నాను. Thank you for watching.